రైతులకు మంత్రి తుమ్మల గుడ్ న్యూస్. ఆ పంటల కోసం ప్రత్యేకంగా మార్కెట్లు. telangana లో మిర్చి, కంది, పూలు, పండ్లు, కూరగాయలు సాగు చేస్తున్న రైతుల కోసం కొత్తగా మార్కెట్లు ఏర్పాటు చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు. నూనె గింజలు, పప్పు దినుసులు సాగు చేస్తున్న రైతులను కూడా ప్రోత్సహించాలన్నారు. రాయితీపై రైతులకు వ్యవసాయ పనిముట్లు, యంత్రాలు, వ్యవసాయ అనుబంధ పరికరాలు అందించాలని సూచించారు. telangana లోని రైతులకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తీపి కబురు చెప్పారు. రాష్ట్రంలో కంది, మిర్చి, పండ్లు, పూలు, కూరగాయల సాగు చేస్తున్న రైతుల కోసం కొత్తగా మార్కెట్లు స్థాపించాలన్నారు. ఈ మేరకు అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. వ్యవసాయం అనుబంధ రంగాలకు 2025 నుండి 26 బడ్జెట్ ప్రతిపాదనలపై మంగళవారం వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులతో మంత్రి తుమ్మల సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో సన్న, చిన్నకారు రైతులు ఎక్కువ లబ్ధి పొందేలా వ్యవసాయ యంత్రీకరణ, సూక్ష్మ సేద్యాన్ని ప్రోత్సహిస్తామని ఈ సందర్భంగా వెల్లడించారు. రాష్ట్రంలో మరో 1000 రైతు వేదికలను 2-3 నెలల్లో వీడియో కాన్ఫరెన్సింగ్ సౌకర్యం కల్పించాలని అధికారులను ఆదేశించారు. రైతు వేదికల నిర్వహణ ఖర్చులను వెంటనే విడుదల చేయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా క్లస్టర్లు ఏర్పాటు చేసి నూనె గింజలు, పప్పు దినుసులు, కూరగాయలు సాగు చేసే రైతులను ప్రోత్సహించాలని చెప్పారు. వాటి మార్కెటింగ్లో సమస్యలను పరిష్కరించాలన్నారు. మల్బరీ రైతులకు ఇచ్చే సబ్సిడీని సకాలంలో అందించాలని, పట్టుపురుగుల పెంపకం, మార్కెటింగ్ వసతులు వృద్ధి చేయాలని సూచించారు. ప్రజాప్రతినిధుల ప్రతిపాదనలపై సత్వరమే స్పందించాలని చెప్పారు. వ్యవసాయ పనిముట్లు, సూక్ష్మ సేద్య నీటి పరికరాలు, యంత్రాలు రాయితీపై ఎక్కువ మంది అన్నదాతలకు అందాలన్నారు. ప్రతి రైతు పొలంలో మట్టి నమూనా పరీక్షలు నిర్వహించడంతో పాటుగా వాటి ఫలితాలు అందజేయడంలో వ్యవసాయ శాఖ బాధ్యత అని చెప్పారు. రైతుల వద్దకే వెళ్లి మట్టి నమూనా పరీక్షలు చేసేందుకు వీలుగా సంచార పరీక్ష కేంద్రాన్ని మొదటి దశలో ఉమ్మడి జిల్లాకు ఒకటి చొప్పున మంజూరు చేస్తామని చెప్పారు. తర్వాత వాటిని అన్ని జిల్లాలకు విస్తరించాలని సూచించారు. మార్కెట్ కమిటీల పునర్విభజనకు వస్తున్న ప్రతిపాదనలు దీర్ఘకాలం పెండింగ్లో ఉండడంపై మంత్రి తుమ్మల మార్కెటింగ్ కార్యాలయ ఉన్నతాధికారిపై అసహనం వ్యక్తం చేశారు. 3 రోజుల్లో అన్ని విజ్ఞప్తులను పరిశీలించి నివేదించాలని ఆదేశించారు. ఇక రైతు భరోసా పథకం అమలుపైన కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నెల 26 నుంచి రాష్ట్రంలో రైతు భరోసా అమలుకు చర్యలు వేగవంతం చేయాలన్నారు. ఈ మేరకు వ్యవసాయ శాఖ ఉన్నతాధికారుల నుంచి భూముల వర్గీకరణపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.